కేరళ రాష్ట్రంలోని వయనాడు ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడి వందలాది మంది ఆ వరదల్లో కొట్టుకుపోయినటువంటి హృదయ విధారకమైనటువంటి ఘటన చోటు చేసుకుంది అదొక చుట్టూ ఎత్తైన శిఖరాలు చుట్టుపక్కల పొలాలు పచ్చటి వాతావరణం ప్రకృతి మరియు తాటి చెట్లు మరియు కొబ్బరి చెట్లు పొలాలు ఉన్నటువంటి ఒక ఆ ప్రాంతం మరి ఒక పర్యాటక కేంద్రంగా కేరళ రాష్ట్ర ప్రజలకు గాను ఈ దేశ ప్రజలకు గాను ఒక పర్యాటక కేంద్రంగా ఉన్నటువంటి ఆ కొండ చర్యలు విరిగిపడి ఆ చుట్టుపక్కల నివాసం ఉంటున్నటువంటి వారి ఇండ్లు పూర్తిగా నీలమట్టమై వరదల్లో కొట్టుకపోయి సుమారు ఇప్పటి వరకు వందలాది మంది కుటుంబాలు ఈరోజు వరదల్లో చిక్కుకుని మృతి చెందినటువంటి ఘటన చాలా బాధాకరమైనటువంటి విషయం వారికి పునరావాసం కల్పించడం కోసం వారి కుటుంబాలకు తినడానికి తిండి గాని ఇల్లు గాని సౌకర్యం కల్పించడం కోసం సిపిఐ పార్టీ ఆల్ ఇండియా సమితి పిలుపు మేరకు చేరియాల మండల కేంద్రంలోని ఈ రోజు నిన్న విరాళాల సేకరణ చేపట్టి మరియు రాష్ట్ర పార్టీకి నిధులు కూడా అందించడం జరుగుతుంది రాష్ట్ర పార్టీ ద్వారా అక్కడ బాధితులకు అందే విధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఈ విధంగా సహాయపడుతుంది ఒక భారతదేశ ప్రజలుగా ఉదయ విధారకమైనటువంటి ఘటన తోటి మిత్రులు ఇట్లా అలా తల్లడిల్లుతుంటే చూసి మనం ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని మరి ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే దేశ వ్యాప్తంగా కూడా నిధులు సేకరించి మరియు ఆ బాధితులకు పంపేటువంటి పరిస్థితి మేము కమ్యూనిస్ట్ పార్టీ తీసుకుంటుంది అదేవిధంగా ఈ నిన్న ఈ రోజు కేరళ వరద బాధితులకు అండగా నిలవాలని వారికి సహాయం చేసినటువంటి చేరియాల మండల ప్రజలకు ప్రతి ఒక్కరి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వేరు పేరున విజ్ఞప్తి చేస్తా